శ్రీపతి శ్రీనివాసుడు దివ్వెల మంటపంలో తన చెంతనుండగా అలిమేలమ్మ కనులు వెన్నెలగా చేసుకొని స్వామి రూపాన్ని మణి మాణిక్యాలుగా భావించి ఎలా తన్మయం చెందుతుందో ఈ పాటలో తెలుపుతున్నాడు మునిసుందరం గారు తన పదార్చనలో. దివ్యలెందుకు రాసామి నువ్వు చెంతనుండగా, దివ్యలెందుకు రాసామి నువ్వు చెంతనుండగా, సూర్యుడై చంద్రుడై కనులు వెలుగుచూనుండా, భూదేవి శ్రీదేవి ఇరుపక్కల చేరి వెన్నెలై వెలుగులై దీపించుచుండా, మణులు మాణిక్యాలు వజ్రవైడూర్యాలు కనక కిరీటాలు కోటి రతనాలు, దివ్యలా కొండవై నువ్వు వెలుగుచుండా, దివ్య తేజోరూప ఈ పసికాంతులేలా, అద్దములో నా సొగసు చూడలేకున్నాను, నీ కాంతి అల్లరిలో నేను చూడాలి, నీ గుండె నిండిన నా సొగసు అన్నువా, కోటి గుండెల దొరా నా కసి కోర్కె తీర్చరా, వెలుగు చీకట్లంటూ పెడమాటలేలా, వెలుగు చీకట్లంటూ పెడమాటలేలా, ఇలా వెంకటపతికి ఈ దివ్యలేలా, ఇలా వెంకటపతికి ఈ దివ్యలేలా, దివ్యలెందుకురా నా సామి నువ్వు చెంతనుండగా, సూర్యుడై చంద్రుడై కనులు వెలుగుచూనుండా, శ్రీదేవి భూదేవి ఇరుపక్కల చేరి వెన్నెలై వెలుగులై దీపించుచుండా, దివ్యలెందుకురా సామి నువ్వు చెంతనుండగా, నువ్వు చెంతనుండగా.